గుణింతాలు ఏంటివి? ఆ గుణింతాలు చదువుదాం ఫస్ట్. అంటే మనకు ఈ గుణింతాల్లో క క కా కి అంటే మనకు ఆ తలకట్టు ఆ తలకట్టు ఉంటుంది కదా, ఆ విధంగా ఆ తలకట్టులు అన్నీ వచ్చినాయనుకో, ఒక గుణింతం వస్తే మిగతా అన్ని ఈజీగా రాయొచ్చు. ఇప్పుడు క ఉంది, కకి ఏముంది? ఆ తలకట్టు పెడతాం, ఓకేనా? మళ్ళీ ఏంది? కాకి ఏం పెడతాం? ఆ దీర్ఘం పెడతాం. సేమ్ విధంగానే గాకి ఏం పెడతాం? ఈ పైన ఆ తలకట్టు పెడతాం. మళ్ళీ గాకి ఏం పెడతాం? దీర్ఘం పెడతాం. సో ఈ విధంగా అన్నిటికీ చాక్ కానీ చాక్ కానీ జాక్ కానీ ఈ విధంగా అన్నిటికీ పైన ఆ తలకట్టు దీర్ఘాలు పెడితే అవి గుణింతాలు అయిపోతాయి, ఓకేనా? సో మనకు ఒక కకాకి వచ్చేస్తే మిగతా అన్నీ వచ్చేస్తాయి, ఓకేనా? ఇప్పుడు కాకి తలకట్టు ఉంటే కా, కాకు దీర్ఘం ఉంటే కా, కాకు గుడి ఉంటే కీ, గుడి దీర్ఘం ఉంటే కీ. ఇప్పుడు అదేవిధంగా గాకు ఉంటే గ, గాకు దీర్ఘం ఉంటే గా, గాకు గుడి ఉంటే గీ, గుడి దీర్ఘం ఉంటే గీ, ఈ విధంగా ఉంటుంది, ఓకేనా? సో మన చాకు ఉంటే చ చ చి చి, సే మనకు ఒకటి వస్తే మిగతా అన్నీ వచ్చేస్తాయి, ఓకేనా? ఓకే. క క కి కి కు కు క్రు క్రు కే కే కై కో కో కౌ కం కహ. ఇప్పుడు నేను గగాకి చదువుతా, ఏం చదువుతా? సేమ్ ఇదే. ఇప్పుడు ఇదే అనుకోండి, ఇక్కడ క దగ్గర గ ఉంటే గ అవుతుంది. గ క గి గి గు గు గ్రు గ్రు గే గే గాయ్ గో గో గౌ గం గహ. ఇప్పుడు ఏంది, నేను ఈ కా దగ్గర గా పెడతా, ఏం పెడతా? ఈ కా దగ్గర గా పెడితే ఏమైతుంది మనకు? గా అవుతుంది. ఏమవుతుంది? గా అవుతుంది. నెక్స్ట్ ఈ కా ఇక్కడ ఈ కా తీసేసి ఇక్కడ మళ్ళా గా పెడతా, అంటే గ గా. అప్పుడు ఇంతకుముందు కా ఉన్నప్పుడు ఏం చేసినాం? క కా చదివినాం. ఏం చదివినాం? క గ ఉంటే గ గా చదువుతాం. దీన్ని ఏం చదువుతాం? కీ ఉంది కదా, కా ఉంటే కీ చదివినాం. ఇప్పుడు గా ఉంటే ఏం చదువుతాం? గీ. ఏం చదువుతాం? గీ. ఇప్పుడు కీని ఏం చదువుతాం? మళ్ళా గీ చదువుతాం. ఏం చదువుతాం? గీ చదువుతాం, ఓకేనా? నెక్స్ట్ కూ ఉంది, కూ దగ్గర కూడా గా పెడితే ఏమవుతుంది?
గు అవుతుంది. ఏమవుతుంది? గు అవుతుంది. ఓకే, అర్థమవుతుందా? గు గు ఏమవుతుంది? గు గు. ఈ విధంగా మనం అన్నింటికి చేంజ్ చేసుకుంటాం. ఇవన్నీ అంతే ఉంటాయి. ఓకేనా? ఈ తలకట్టు దీర్ఘం ఉంటాయి చూడు, ఆ ఋత్వం, ఋత్వన దీర్ఘం, ఆ ఏత్వం, ఇవన్నీ సేమ్ ఉంటాయి. జస్ట్ మనకు క క దగ్గర గా వచ్చింది. నెక్స్ట్ చ చేసేటప్పుడు ఈ చ గ దగ్గర చ వస్తుంది. ఓకేనా? అర్థమైందా? అర్థమైందా? Okay, stop.